హాయ్ అండి, అందరికీ నమస్కారం. నల్లీస్ చిక్స్ అండ్ రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో నేను తమ్నేల్ పెట్టినట్టుగానే ALI KHAN Aseel farm YouTube channel. ఇది అలీఖాన్ గారిది. అంటే కోల్డ్ సంబంధించిన వీడియోస్ కానివ్వండి, అలాగే పొట్టేళ్లు పెంచేవాళ్ళు కానివ్వండి, పొట్టేళ్ళు అమ్ముకునే అమ్మేవాళ్ళు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా ఈ పేరు చాలామందికి, అంటే మన ఏపీ తెలంగాణ కాదండి, చాలా రాష్ట్రాల్లో కూడా అలీఖాన్ పేరు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది ఉంటారు, పెద్ద ఛానల్ అండి. బట్ నేను తమ్నేల్లో పెట్టినట్టుగా ఈ ఎక్కువ మొత్తంలో మోసపోయిన సబ్స్క్రైబర్, సహాయం చేయని అలీ అలీఖాన్, ఈ మాట ఎందుకు వాడానంటే, ఇవాళ ఇవాళ అలీఖాన్ గారు కొద్దిగా బిజీ అయి ఉండొచ్చు, ఒకప్పుడు కష్టపడే పైకి వచ్చారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా అలీఖాన్ గారి సబ్స్క్రైబర్ని, నాకు కూడా ఒక ఛానల్ ఉన్నా కూడా, బట్ అలీఖాన్ గారిని చూసే ఇన్స్పైర్ అయ్యి నేను ఈ ఛానల్ పెట్టాను. నేను కూడా స్వార్థం లేకుండా, అంటే మాది చాలా చిన్న ఛానల్ అంటే ఆయనతో పోల్చుకుంటే చాలా చిన్న ఛానల్, స్వార్థం లేకుండా చేయాలనేది నా యొక్క కోరిక. ఎందుకంటే డబ్బులతో కాదండి, డబ్బులతో మాకు అసలు పని లేదు. కానీ స్వార్థం లేకుండా ఎవరిని మోస మోసపుచ్చకుండా చేతనైతే సాయం చేయటం, లేదంటే మోసం చేయకుండా ఉంటాం. దీన్ని మాత్రమే బేస్ చేసుకొని మేము ఛానల్ పెట్టాం. మిగతా వాళ్ళ సంగతి పక్కన పెడితే నేను ఎక్కువగా అలీఖాన్ గారి వీడియోలు చూసేవాడినండి. ఎందుకంటే మనం కొన్ని విషయాలు ఒకవేళ ఏదైనా ఒక పని చేయాలనుకున్నప్పుడు మన ముందు ఒకవేళ జూనియర్ ఉన్నారనుకున్న ఒక జూనియర్ సీనియర్ని చూస్తే ఏమేమి నేర్చుకోవాలంటే మంచి మాత్రమే, చెడు కాదండి. మంచి నేర్చుకోవటానికి ఎక్కువగా వాళ్ళని అబ్జర్వ్ చేస్తే మనం మనం ఏమైతే వీడియోస్ చేయాలనుకుంటున్నామో, ఎలా చేయాలనుకుంటున్నామో ఒకవేళ చూస్తే తెలుస్తున్న ఉద్దేశంతో నేను ఎక్కువగా అలీఖాన్ గారి వీడియోలు చూసేవాడిని. ఇకపోతే ఆయన ఆయన విషయం అయితే నాకు తెలియదండి, ఇంతవరకు కూడా ఎవరు మరి చెప్పారో లేదో తెలియదు. కానీ ఇవాళ నేను డబ్బుల కోసం విలువ కోల్పోతున్న ఛానల్ ఎందుకు అన్నానంటే, నాకే జరిగిందండి ఇది. అలీఖాన్ గారి ఛానల్ చూసి ఒక సబ్స్క్రైబర్, నేను కాదండి, నా సబ్స్క్రైబర్, నా ఛానల్లో ఉన్న సబ్స్క్రైబరు అలీఖాన్కి కూడా సబ్స్క్రైబర్ అతను. సో మేమిద్దరం సబ్స్క్రైబర్లమే. ఆయన ఛానల్ చూసి ఒక ఒక సబ్స్క్రైబర్, అంటే నా సబ్స్క్రైబర్ కావచ్చు, అలీఖాన్ సబ్స్క్రైబర్ కావచ్చు, ఒక ఛానల్ ఆ వీడియో చూసిన తర్వాత, అలీఖాన్ గారి వీడియో చూసిన తర్వాత పెద్ద మొత్తంలో అంటే లక్ష యాభై వేలు పెట్టి ఒక యాభై కోళ్ళు కొంటే, ఈ మధ్య మీకు మూడు రోజుల క్రితం చేసినాండి ఆ వీడియో కూడా. ఇది ఉస్మాన్ బ్రీడింగ్ ఫామ్, పెంజెండ్ర గ్రామం, గుడివాడ దగ్గర, కృష్ణా జిల్లా. ఈ వీడియో చేశానండి, మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలామంది అప్రిషియేట్ చేశారు.
ఎందుకంటే ఇలాంటి వీడియోలు చేసేటప్పుడు ఎలా పడితే అలా చేయడం కాదండి, దానికి కొంత ప్రూఫ్ ఉండాలి. అంటే మనం నిజం చెప్తున్నామో అబద్ధం చెప్తున్నామో తెలియాలి. ఎవరికైనా సరే నేను చెప్తున్నాను, నాకు ఫోన్ చేయండి. ఎందుకు ఇలా మాట్లాడుతున్నారంటే ALI KHAN గురించి కూడా ఎవరు చెప్పలేదు కదా, ఎందుకు చెప్తున్నారు అంటారేమో. ALI KHAN గురించి కొన్ని విషయాలు తెలిసి ఉండకపోవచ్చు. నాకు నిన్న నేను ఒక ఛానల్లో అదే ఆ వీడియో చేసినప్పుడు నా ఛానల్లో ఏదైతే ఈ ఉస్మాన్ బ్రీడింగ్ ఫామ్ గురించి ఛానల్లో చేశానో, నేను ఒక వ్యక్తి నాకు ఫోన్ చేసి నాకు కూడా ఈ సేమ్ ఇదే ఉస్మాన్ బ్రీడింగ్ ఫామ్ నేను ALI KHAN ఛానల్లో చూసి నేను కూడా మోసపోతే ఆ తర్వాత ALI KHAN గారికి చెప్తే అది చిన్న అమౌంటేనండి, ఐదు వేల రూపాయలు. దాన్ని మళ్ళా వాళ్ళు సాల్వ్ చేసి ఏదో ఒక నెల తర్వాత మళ్ళీ కష్టంగానే, ఇష్టంగా కాదండి, ఆ ఐదు వేల రూపాయలు కూడా అంటే అవతలోడి సొమ్ము అంటే మనకి ఎంత ఇంట్రెస్టో. సో పాపం అతను ఏదో చిన్న పండ్ల వ్యాపారం చేసిన వ్యక్తి, ఆయన దగ్గర కూడా ఒక ఐదు వేల రూపాయలు మోసపుచ్చాలని చూస్తే ఆయన అలీఖాన్తో మాట్లాడి మళ్ళీ తెప్పించుకున్నానని చెప్పి నాకు స్క్రీన్ షాట్ పెట్టారు. అంటే నా దగ్గర ప్రూఫ్ ఉంది. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు నాకే అంటే నేను ALI KHAN గారి వీడియో చూసి నా నా సబ్స్క్రైబర్ చెప్తే కోళ్ళు కొనాలన్నా మీరైతే బాగుంటుందని చెప్పారని నేను మొన్న వీడియోలో చెప్పాను. సో ఇదంతా ముందు జరిగినవే, అంటే ఆల్రెడీ మేము మూడు రోజుల క్రితం పెట్టిన వీడియోలో జరిగిందే. కానీ ఇప్పుడు ఎందుకు ALI KHAN గారిని చెప్తున్నానంటే, స్వయంగా నేను ALI KHAN గారికి ఫోన్ చేసి ఇలా జరిగిందని మీ ఛానల్ చూసింది కాబట్టి మీరు ఏమైనా చేయగలరా అని నేను ఫోన్ చేస్తే మొదట్లో ఫోన్ ఎత్తలేదు, బట్ ఆయనకి ఏదో బాగాలేదని చెప్పి తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తే అది కూడా నాకు నాకు మిస్ కాల్ చూసి చేయలేదండి, నేనే చేశాను. మళ్ళీ తర్వాత ఎత్తారు. ఎత్తిన తర్వాత నేను విషయం అంతా చెప్పానండి. కావాలంటే నేను ఒక్కటే చెప్పాను ఫ్రెండ్స్, ఇది మాత్రం నిజం, ఎవరు నమ్మినా నమ్మపోయినా ALI KHAN గారికి కూడా చెప్పాను డైరెక్ట్గా. ఏం చెప్పానంటే, ఇది ఒకవేళ మీ ఛానల్ చూసాము, కొన్నాము, లక్ష యాభై వేలు పెట్టుకున్నాం, సబ్స్క్రైబర్ చాలా బాధపడుతున్నానండి, ఆ కుర్రోడు ఏదో డబ్బులు తెచ్చుకుని ఇంట్లో లక్ష యాభై వేలు పెట్టుకుంటే యాభై కోడి పిల్లలకి పాతి కోడి పిల్లలు మాత్రమే ఆ వాల్యూ వచ్చినాయండి, మిగతా పాతిక పిల్లలు అలాంటి వాల్యూ లేదు, దాదాపుగా అతను చాలా నష్టపోయాడు అని చెప్తే, అంటే మీ వర్షనే కాదు వాళ్ళ వర్షన్ విన్నా అన్నాడు. అందుకని నేనేం చెప్పానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ వర్షన్ వినే ముందు నెల్లూరు అండి, ALI KHAN గారిది నెల్లూరు, నేను మీకు ఏసీలో అంటే ఎండాకాలం కాబట్టి ఏసీలోనే up and down train book చేస్తా. ఏసీలో నెల్లూరు టు ఒంగోలు, మళ్ళీ ఒంగోలు నుంచి నెల్లూరుకి మీకు రిజర్వేషన్ నేను బుక్ చేస్తాను టికెట్లు అండి. నేరుగా వచ్చి ముందు ఇక్కడ ఉన్న కోళ్ళని, అంటే ఏవైతే కోడి పిల్లలను పంపించాడో ఆ ఉస్మాన్ బ్రీడింగ్ ఫామ్ అనే అతను పంపించాడో, అంటే మీ ఛానల్లో పెట్టింది అది. సో వచ్చి మీరు చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎవరైనా తీసుకురండి, మీరు ఎవరినైనా తీసుకురండి, లేదా మీరే వచ్చి చూడండి, మీకు అవగాహన ఉంటుంది. ఎందుకంటే మీరు ఎప్పటి నుంచో ఛానల్ చేస్తున్నారు, ఎన్నో వీడియోలు ఇలాంటివి చూసుంటారు, ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఉంటారు. సో మీరు నేరుగా వచ్చి ముందు ఆ కోళ్ళని చూడండి, మొత్తం ఖచ్చితంగా నేను పెట్టుకుంటాను. మీరు మిమ్మల్ని నేను ఏసీలో ట్రైన్లో బుక్ చేసి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ నేనే తీసుకెళ్ళి మా కుర్రోడి చేత తీసుకెళ్ళి ఇచ్చి మళ్ళీ మేము ఆ కోళ్ళు చూపించిన తర్వాత మీరు ఏం చేస్తారో మీ ఇష్టం, తర్వాత సంగతి. ముందు ఆ కోళ్ళు చూస్తే మీకు న్యాయం అనిపిస్తుందా లేదా మీరు చూడండి.
ఆ తర్వాత మళ్ళీ నేను మిమ్మల్ని తీసుకెళ్ళి మళ్ళీ ట్రైన్ స్టేషన్ వదిలి పెడతాను రైల్వే స్టేషన్లో, తర్వాత మళ్ళీ మీరు మీకు ఏసీ టికెట్ బుక్ చేసి ఉంటాం, మీరు వెళ్ళొచ్చు నెల్లూరు అండి అని కూడా చెప్పానండి. చాలా రిక్వెస్ట్ చెప్పాను, చాలా మర్యాదపూర్వకంగా మాట్లాడాను. ఎందుకంటే నాది ఛానల్ అని చెప్పాను. ఇలాంటి పనులు చేస్తే మనం ఇంకోసారి ఫ్యూచర్లో ఎవరికి కూడా మనం న్యాయం చేసే పొజిషన్ ఉండదండి. ఇలా అన్యాయం అయిపోతూనే ఉంటారు సబ్స్క్రైబర్లు. ఒకవేళ మీరు అన్నట్టు ఐదు వేల రూపాయలకే మీరు మీరు ఒక ఒక వ్యక్తి అనిల్ గారు అండి బాపట్ల, నేను నేను ఎందుకు చెప్తున్నానంటే పేర్లతో సహా ఆయన చెప్పమన్నారు. ఇదే ఇతనే కాదండి, కాకినాడ నుంచి కూడా ఈ ఉస్మాన్ బ్రీడింగ్ ఫామ్లో మోసపోయిన వాళ్ళు దాదాపు ఐదారు మంది ఫోన్ చేశారు. నాకు యాభై మంది ఫోన్ చేశారండి, అందులో ఐదారు మంది ఉన్నారండి. ఉస్మాన్ బ్రీడింగ్ ఫామ్ ఇతని దగ్గర మోసపోయిన వాళ్ళు ఐదారు మంది. నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, ఎవరైనా ఫోన్ చేస్తే నేను నిరూపిస్తా. ఎందుకంటే ఒక మనిషిని మాట్లాడేటప్పుడు ఎటువంటి ఆధారం లేకుండా మాట్లాడితే అది మంచి పద్ధతి కాదు. సో నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, ఎవరైనా ఫోన్ చేయొచ్చు, లేదా రండి ఒంగోలు రండి నేను చూపిస్తాను. ఎవరైనా సరే, ఎందుకంటే ఎందుకు మాట్లాడుతున్నారనే దానికి కూడా మేము నేను నేను రీజన్ ఇస్తాను. ఎందుకంటే ఒక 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 వ్యక్తి పది రూపాయలు డబ్బులు సంపాదించడానికి ఎంత కష్టపడుతున్నాడో ఇవాళ రోజున చాలామందికి తెలుసండి. అలాంటిది లక్ష చిల్లర లక్ష యాభై వేల రూపాయల అమౌంట్ని కళ్ళ ముందు కనపడుతుంటే ఆ కోళ్ళు వచ్చినటువంటి విధానం చూస్తే నాకు చాలా బాధ వేసిందండి. డబ్బులు నాయి పోలేదండి, నా డబ్బులు పోలేదు, నా సబ్స్క్రైబర్ డబ్బులు పోలేదు. నేను ఫైట్ చేస్తాను సబ్స్క్రైబర్ కోసం, బట్ ALI KHAN గారికి సబ్స్క్రైబర్ నేను, నాతో పాటు కోళ్ళు కొన్న వ్యక్తి, ఇద్దరు సబ్స్క్రైబర్లే. నేను ALI KHAN గారు చెప్పిన తర్వాత పర్లేదన్న, నేను ముందు ఒకసారి ఆయనతో మాట్లాడతాను, మీ వర్షన్ కాదు కదా ఆయన వర్షన్ విని మీకు ఫోన్ చేస్తానని నాకు మధ్యాహ్నం నాలుగింటి తర్వాత చేస్తే ఆయన తర్వాత నాకు మళ్ళీ సాయంత్రం కల్లా ఫోన్ చేసి చెప్తాను. నేను కొద్దిగా అంటే లేట్ చేయకుండా కొద్దిగా మీరు కొద్దిగా మాట్లాడండి ALI KHAN భాయ్, మీరు బిజీగా ఉంటారు, మళ్ళీ మళ్ళీ నేను చేస్తే మీకు డిస్టర్బెన్స్గా ఉంటుందని కూడా చెప్పానండి. కానీ ఇప్పటికీ మూడు రోజులు అయింది. నేను రోజు నాలుగైదు సార్లు ఫోన్ చేస్తున్నాను. చేసినవి కూడా మీకు అంటే నా దగ్గర ఉంటాయి కదా, అప్పుడు కాల్ చేసింది కనపడుతుంది కదా మన మన ఫోన్లో. సో ఎట్ నా నేను చేసిన నా నెంబర్ నుంచి చేసినటువంటి కాల్ ఏది కూడా ఆయన మూడు రోజుల నుంచి తీయట్లేదండి. మరి ఎలా నేను ఎవరికి చెప్పాలి? ఒకవేళ నా సబ్స్క్రైబర్ని న్యాయం చేయాలంటే నేను ఏం చేయాలి, నేను ఎవరికి చెప్పాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అంటే మర్యాదపూర్వకంగా ALI KHAN గారికి ఒకసారి ఇన్ఫర్మేషన్ చేసి ఆయన ద్వారా ఏదన్నా న్యాయం న్యాయం పొందొచ్చని అనుకున్నాను. కానీ మరి ALI KHAN గారు నేను చేసినప్పుడేమో బిజీ అని వస్తుందండి, అంటే అవతల వ్యక్తులతో మాట్లాడుతున్నారు, బట్ నా ఫోన్ మాత్రం తీయట్లేదు. నాతో ఫస్ట్ ఒకసారే మాట్లాడారు, విషయం చెప్పాను, ఆయన మాట్లాడి నేను చెప్తానన్నారు. మరి తప్పు ఏమి చేయనప్పుడు, తప్పు ఏమి లేనప్పుడు ఈయన కానీ అదే ఉస్మాన్ బ్రీడింగ్ ఫామ్ అతను కనుక్కొని ఈయన చెప్పడం కానీ, లేదంటే అసలు అసలు ఏం జరిగిందనేది వచ్చి చూడటం కానీ చేయొచ్చు కదండి. ఇంకంతకన్నా ఇప్పుడు నేను ట్రైన్ టికెట్ బుక్ చేస్తా అని చెప్పానండి, ఏసీ ట్రైన్ టికెట్ బుక్ చేస్తా అని చెప్పాను. నెల్లూరు నుంచి ఒంగోలుకి అప్ అండ్ డౌన్ బుక్ చేసి పెడతాను, మేము స్టేషన్కి వచ్చి రిసీవ్ చేసుకొని మళ్ళీ మిమ్మల్ని స్టేషన్లో దింపుతామని కూడా చెప్పానండి. ఇంతకన్నా ఎవరిని చెప్తారా? ఎందుకంటే ఇది ఇది ఇక్కడ సమస్య డబ్బులది కాదు, ఇక్కడ సమస్య డబ్బులది కాదండి. ఒక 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 స్టూడెంట్ అంటే ఒక ఇరవై మూడేళ్ళ కుర్రాడు భవిష్యత్తు స్టార్టింగ్లోనే ఇలాంటి దెబ్బ తగిలితే ఎంత బాధపడతాడనేది నేను నేను ఓర్చుకోలేకపోతున్నాను. అందుకని దీన్ని చాలా దూరం తీసుకెళ్తాను. ఇప్పుడు ఇప్పుడుతో నేను ఆపనని దాన్ని. చా ఎవరికి అన్యాయం జరగకుండా చూస్తాను. ఎవడైనా అన్యాయం చేస్తానంటే మాత్రం ఈ కోళ్ళ ఛానల్లో ఒప్పుకునే పనే లేదు. ఒకవేళ నా తప్పు ఉంటే కనుక నన్ను కూడా చొక్కా పట్టుకుని అడగండి, నేను దేనికైనా సిద్ధమే. నా ఒంగోలు నేను అడ్రస్ సహా పెడతాను, లేదా నా నెంబర్ ఉంది, డైరెక్ట్ రండి ఒంగోలు దిగండి, ఒంగోలు టౌన్లో నా అడ్రస్. అసలు నా నా షాప్ అడ్రస్ చెప్తే ఒంగోలు టౌన్లో ఎవరైనా చెప్తారండి. కాబట్టి మీరు ఎవరైనా సరే నేను తప్పు చేస్తున్నా కానీ, నేను తప్పుగా మాడినా కానీ వచ్చి నా చొక్కా పట్టుకోండి, నడి రోడ్లో పట్టుకోండి, నేను నిలబడతాను, నేను మీకు సమాధానం చెప్తాను. కానీ ఇంకెవడైనా తప్పు చేస్తారంటే చూస్తా ఊరుకోవడానికి మాత్రం మేము చేతులకి ఏం తొడుక్కోలేదు. కాబట్టి నేనేమడుగుతున్నానంటే న్యాయం ALI KHAN మీరైనా ప్రశ్నించండి, ALI KHAN గారిని మీరైనా ప్రశ్నించండి. మీ ఛానల్ చూస్తున్నాం, మీ సబ్స్క్రైబర్లు, మరి ఏంటి ఇలాంటి ఒక వ్యక్తి అన్యాయం చేస్తున్నప్పుడు అని ఎందుకు మీరు అడగలేకపోతున్నారంటే మందాకా రావాలా ప్రాబ్లం అనేది? ఇలాంటి వాళ్ళ వల్ల మందాకా ప్రాబ్లం రావాలా? మందాకా వస్తే కానీ మనం ఏం చేయలేమా? ఎందుకని దీనిలో మనలో చైతన్యం లేదు చెప్పండి. చాలామంది చదువుతున్నారు ఈ మధ్యకాలంలో ప్రదీప్ అంటేనే, ప్రదీప్ ఫామ్ అంటే చాలా గొప్ప అని చెప్తున్నారు. మరి ప్రదీప్ ఫామ్ మీద ఎందుకు వీడియోలు చేస్తున్నారు వేరే వాళ్ళు? వాళ్ళకేమైనా కోపమా? అసలు ఏదైనా వీడియో చేయాలంటేనే అవతల వ్యక్తి ప్రతిదీ ప్రూఫ్ ఉండాలి, ప్రతిదీ ప్రూఫ్ ఉండాలండి. నాకు వచ్చిన కామెంట్స్లో పెద్ద పెద్ద ఛానల్, పెద్ద పెద్ద వీడియోలు, పెద్ద పెద్ద ఫామ్స్ వాళ్ళు చేస్తున్న అన్యాయం అన్న ఇదంతా కూడా అందరూ పెద్ద పెద్దలు చేస్తారన్న చిన్న వాళ్ళు దేవుడు లేదని చెప్తున్నారు. మరి ఎందుకంటే అంటే మన పేరు రాగానే ఇలా చేయటం ఇది ఏమన్నా న్యాయమా? మనకి పేరు వచ్చేసింది, మనల్ని ఎవడేం చేయలేడు అనుకుంటున్నారా? ఇదేం పెద్ద ఛానల్ అంటే పెద్ద మనం ఏమి ఇంటర్నేషనల్ మీడియాస్ కాదండి, బీబీసీలు లేకుంటే పెద్ద పెద్ద వాళ్ళు కూడా సమాధానం చెప్పాలి. తప్పు చేసినప్పుడు వాళ్ళేం సమాధానం చెప్పాల్సి వస్తుంది. అంతేగాని ఇది ఛానల్ అంటే ఏదో మనం ఇంటర్నేషనల్ స్థాయికి ఎదిగిపోయామని మనం సెలబ్రిటీలు అయిపోయాం అనుకోకండి. టీవీలో కనపడితే సెలబ్రిటీ అంటే నేను వంద సార్లు కనపడేవాడిని టీవీలో కాదు. నాకు టీవీలో కనపడకుండానే వీడియో చేయాలనేది, నా వాయిస్ ఓన్లీ ప్రజలకు మాత్రమే వినపడాలి, నా సబ్స్క్రైబర్స్ మాత్రమే వినపడాలనేది ఉద్దేశంతోనే ఉన్నాను. అంతేగాని టీవీలో మనం కనపడితే సెలబ్రిటీలు అనుకుంటే చాలా కష్టం. కాబట్టి నేనేమంటానంటే నాకు జరిగిన అన్యాయాన్ని మాత్రం చెప్తున్నా. ఇది దీనివల్ల ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఒక పది మంది, ఇరవై మంది, వంద మంది ఇలా నష్టపోకుండా ఉంటే నాకు ఆనందమే. నా వీడియోకి మంచి రెస్పాండ్ వచ్చిందండి, ఇంకా కూడా రావాలి. యాక్చువల్ చెప్పాలంటే నేను మొన్న పెట్టిన వీడియోకి ఇంకా రెస్పాండ్ రావాలి. కనీసం ఈ వీడియో అయినా చూసి అందరూ అందరూ షేర్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, ఇష్టపడితే లైక్ చేయండి. నేను నేనేమో తప్పు చెప్పి ఉంటే మాత్రం చేయొద్దండి. నేను నేను తప్పు చెప్తే చేయొద్దు. నేను చెప్తుంది మాత్రం మీలో చైతన్యం కోసమే. రాను రాను ఇది చాలా నీచంగా తయారవుతుందండి. అంటే మంచోళ్ళు ఎవరూ లేరని కాదు. ఇప్పుడు నేను ALI KHAN గురించి కూడా తప్పు చెప్పట్లేదు, ALI KHAN గారు ఏమి చేయలేకపోయాడని చెప్తున్నా. అంటే డబ్బు మాత్రం ఇంపార్టెంట్ కాదండి, డబ్బు మాత్రమే ప్రాధాన్యత ఇస్తుందంటే మాత్రం నేను ఒప్పుకోను. ఎందుకంటే ALI KHAN ALI KHAN ఫస్ట్ ఛానల్స్ నుంచి కూడా నేను ఫాలో అప్ అవుతూనే వచ్చానండి. యాక్చువల్ చెప్పాలంటే ALI KHAN గారికి నేను ఒకప్పుడు వీడియో అంటే పొట్టేళ్ళు అమ్మడానికి ఒక వీడియో కూడా ఇచ్చాను. అప్పుడు నేను అమ్మ ఇది అమ్మడానికి సేల్స్ ఉందని చెప్పేసి నేను మనీ పే చేసి కూడా ఇచ్చాను. సరే, అది తర్వాత సేల్ అవ్వలేదు, నేను బయట అమ్ముకున్నాను అనుకోండి. ఏదైనా కానివ్వండి, అంటే అప్పటి నుంచి కూడా నేను ఫాలో అవుతూనే వస్తున్నాను. కరోనా టైం ముందు నుంచి కూడా నేను ఫాలో అవుతూ వస్తున్నాను. అలానే ఎంత స్థాయికి ఎంత స్థాయి నుంచి మనం ఏ స్థాయికి వచ్చేసాము. కానీ మనం పాత విలువల్ని మర్చిపోకూడదు. మనం మనల్ని మన సబ్స్క్రైబర్లు మనల్ని కాపాడుకుంటా వచ్చారన్న విషయాన్ని మాత్రం మర్చిపోకూడదండి. వ్యూవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ వీళ్ళందరూ లేకపోతే మీకు యూట్యూబ్ ద్వారా మనీ రాదు. అలాగే మీకు ఈ వీడియోలు పెట్టేవాళ్ళు డబ్బులు ఇవ్వరు. మీకు నేమ్ వచ్చిందంటే కారణం కేవలం మన వ్యూవర్స్, మన సబ్స్క్రైబర్స్, మన ఫాలోవర్స్ అండి. వీళ్ళని మనం నెగ్లెక్ట్ చేసామంటే మాత్రం తర్వాత చాలా, అంటే మనం ఎంత కష్టపడి ఎంత పైకి వచ్చేసినా ఎంత పేరు తెచ్చుకున్నా కూడా మనకి విలువ ఉండదు. విలువలు లేని బతుకు మనకు అవసరం లేదు. కాబట్టి ఏంటంటే విలువలతో కలిగినటువంటి మీ ఛానల్ నేను అనుకుంటున్నాను. కాబట్టి దయచేసి మీరు కనీసం ఈ వీడియో మీకు దాకా వస్తుందో నాకు తెలియదండి. అంటే ఈ నా చాలా చిన్న ఛానల్ కాబట్టి నేను పది మంది సబ్స్క్రైబర్లకు చెప్పుకోగలను తప్ప, లేదంటే ఒక రెండు వేల మంది చూస్తారేమో నా వీడియోని, మూడు వేల మంది చూస్తారు చాలండి. నాకు నాకు వెయ్యి మంది చూసినా ఆ వెయ్యి మందిని నేను కాపాడానన్న ఒక ఉద్దేశం నాకు చాలండి. కాబట్టి ఇది నేను మీరు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఏ ఛానల్ని కానీ ఏ ఎటువంటి కోళ్ళు సంబంధించినటువంటి ఫామ్స్ని కానివ్వండి, ఎవరైనా సరే కోళ్ళను వాళ్ళని నమ్మద్దండి, నమ్మద్దు. నన్ను నన్ను కూడా నమ్మద్దు. నన్ను నేను కూడా మంచివాడిని చెప్పట్లేదు, నేను నమ్మద్దు. ఎందుకు నమ్మాలి, ఎందుకు నమ్మాలండి చెప్పండి? ఎవరిని నమ్మాల్సిన పని లేదు. మనం డైరెక్ట్గా కంటితో చూసో, లేదంటే దగ్గరకు వచ్చి చూసుకోనో, లేదు పూర్తిగా నమ్మకం వస్తే తప్పనిచ్చి మీరు ఈ ఆన్లైన్ బిజినెస్లు చేయడం అనేది కరెక్ట్ కాదనిపిస్తుందండి. ఎంతమంది మోసపోతారు. నిన్న నాకు ఒక ఒక వీడియోకి దాదాపుగా యాభై రెండు ఫోన్ కాల్స్ వచ్చినాయి. యాభై రెండు ఫోన్ కాల్స్ అన్నీ నేను చేసి పెట్టాను, రికార్డ్ చేసి పెట్టాను, ప్రతిదీ ఉంది నా దగ్గర. ALI KHAN గారితో కూడా నేను ఇప్పుడు అబద్ధం చెప్పట్లేదు. ఒకవేళ అతను నిరూపించినా చాలు నాకు. మీరు అబద్ధం చెప్పారని నేను నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, అన్నీ కూడా రికార్డులు ఉన్నాయి. బట్ ఆయన చెప్పినా సరే ఒప్పుకుంటా, వచ్చి నా చొక్కా పట్టుకోమని చెప్పండి, నడు రోడ్డు నిలబడతాను నేను. ఎందుకంటే నేను ప్రతిదీ ఆయనకి పోస్ట్ కూర్చొని చెప్పి పది నిమిషాలు టైం ఉండాలి ALI KHAN భాయ్, నేను మీకు మొత్తం విషయాలు చెప్తాను, నేను మీకన్నా వయసులో పెద్దోడినే కాబట్టి దయచేసి మీరు తప్పుగా అనుకోవద్దు. నేను మీ సీనియర్ అవ్వచ్చు, అంటే మీరు వీడియో ఛానల్ ఛానల్స్లో మీరు సీనియర్ అవ్వచ్చు, కానీ బట్ వయసులో నాకన్నా చిన్నవాళ్ళు కాబట్టి నేను చెప్పేది పూర్తి పది నిమిషాలు చెప్పి చెప్పాను, విన్నాడు, బాగానే ఉందండి. ఆయన సమాధానం అంటే నాకు ఏదైనా అంటే ఆయన సమాధానంలో నాకు అంత రెస్పాన్సిబిలిటీ కనపడలేదు వాస్తవంగా అయితే. కానీ చేస్తారనుకున్నాను, ఏదో ఒకటి చేస్తారు. ఎందుకంటే ALI KHAN చెప్తే అవతల వ్యక్తి ఫామ్ అతను రేపటి రోజున వీడియోలు పెట్టాలంటే భయపడాలి. ఎందుకంటే ALI KHAన్నే మోసం చేసినట్టు అయింది. ఇప్పుడు నన్ను మోసం చేయటం కాదని నా సబ్స్క్రైబర్ని మోసం చేయటం కాదు, ALI KHAన్ని మోసం చేయటం ఇది. సో ALI KHAN గారు మరి దీన్ని అంత సీరియస్గా తీసుకోకుండా అంత తేలిగ్గా ఎలా తీసుకున్నారనేది ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు. నేను మూడు రోజులు ట్రై చేశాను ఇప్పటి వరకు కూడా. అంటే ఈ వీడియో ఛానల్ ఈ సారీ ఈ ఈ వీడియో పబ్లిష్ అయ్యేటాటికి కూడా నేను ALI KHAN గారికి మొత్తం మీద ఏడు సార్లు ఫోన్ చేశానండి. మరి ఎందుకని అతను ఇంత చిన్న ఒక ఐదు వేల రూపాయలు ఆ రోజుల్లో ఎప్పుడో ఒక వన్ ఇయర్ బ్యాక్ ఐదు వేల రూపాయలు మోసపోతే ఒక అతను అనిల్, నేను పేరుతో సహా చెప్తున్నా, కావాలంటే మీరు నేను నెంబర్ కూడా ఇస్తాను, ఆయనకి మాట్లాడండి. ఐదు వేల రూపాయలు ప్రాబ్లమ్ని సాల్వ్ చేసి ఒక నెల రోజుల తర్వాతనే సరే డబ్బులు ఇప్పించారు. మొత్తం మీద ఆ స్క్రీన్ షాట్ కూడా పెట్టారండి నాకు, ఐదు వేల రూపాయల యొక్క స్క్రీన్ షాట్ కూడా నా ఉంది. సో అలాంటప్పుడు లక్ష యాభై వేలు మోసపోయిన వ్యక్తి గురించి ఎందుకని పట్టించుకోవట్లేదు, ఎందుకని సీరియస్ తీసుకోవట్లేదు అనేది ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు. ఎవరన్నా చిన్న అమౌంట్ అంటే ఐదు వేలు సరే, రెండు వేలు వెయ్యి అంటే కూడా అది కూడా డబ్బులే, బట్ దాన్ని చేయమని చెప్పట్లేదు. దాన్నే మనం సీరియస్ తీసుకున్నాం అన్నప్పుడు మనం ఎందుకని అలా పెద్ద అమౌంట్ సీరియస్ తీసుకోవట్లేదు? కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఒకటి రెండు సార్లు ఎందుకు చేశానంటే దీన్ని ఇంతటితో కూడా వదలను. ఎందుకంటే ఇలాంటివన్నీ కూడా ప్రతి ఒక్కరికి ఎవరైతే కోళ్ళు పెంచుతున్నారో, ఎవరైతే కోళ్ళు కొని మళ్ళీ అమ్ముకుంటున్నారో, ఎవరైతే కోళ్ల ఫార్మ్స్ మెయింటైన్ చేస్తున్నారో, ఎవరైతే కొత్తగా ఈ ఈ ఫీల్డ్లో దిగాలనుకుంటున్నారో వీళ్ళందరికీ వీళ్ళందరికీ ఏపీ కాదండి, తెలంగాణ కాదు, ఇండియా మొత్తం మీద కూడా ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఈ వీడియో చేరేదాకా ఇప్పుడు కాదండి కంటిన్యూ చేస్తూనే ఉంటాను. కంటిన్యూగా ఈ ఉస్మాన్ బ్రీడింగ్ ఫామ్ మీద కావచ్చు, ఒక ఉస్మాన్ బ్రీడింగ్ ఫామ్ అనే కాదండి, అంటే ఇతను ఒక్కడే మోసగా అని చెప్పను. ఆల్రెడీ నేను ఇంకో వీడియోలు చెప్పున్నాను. ఎవరో ఒక అతను సమ్ పేరు పెట్టారంటే ఆయన ఒకరిని కాకినాడ నుంచి నాకు చేశారు ఫోను, అన్న ఆన్లైన్లో కూడా మోసం చేశారన్న, ఆన్లైన్లో నాకు ట్విట్టర్ I mean ట్విట్టర్లోనో దేనిలో సమ్ ఫేస్బుక్లోనో పెట్టి ఆ కోళ్ళు చూడగానే కొనాలనిపిస్తే అన్న ఏం చేయమంటారు, ఎట్లా కొన్నావు తమ్ముడు, కనీసం మనిషి కనపడకుండా అసలు వాట్సాప్లు లేకుండా ఎలా నువ్వు కొన్నావంటే ఆ కోళ్ళని చూస్తే నాకు చూపించాడు, అది స్క్రీన్ షాట్ నా ఉందండి, అది చూసి నాకు కొనాలనిపించింది అన్న ఏం చేయమంటావు అని చెప్పి పాతిక వేల రూపాయలు మోసపోయాయని చెప్పాడండి. పాతిక వేల రూపాయలు అంటే ఎక్కడ అసలు డబ్బులు కోళ్ళే రాలేదండి. కోళ్ళు చూపించాడు, ఇదిగో అని పాత పార్సల్ ఏదో ప్యాక్ చేసింది చూపించాడంట. వాటిని అసలు కోళ్ళే వేయలేదు. ఇతను పాపం మాయలో ఉన్నాడు, నైట్ వేస్తాడు పొద్దున వస్తాను పాపం ఇతను ఉన్నాడు, పాతిక వేలు డబ్బులు కొట్టేశాడు. ఆ ఫోన్ నెంబర్ కూడా ఇతను కాదు, ఆ ఫోన్ నెంబర్ వాడు ఎవడో ఫ్రెండ్ది ఫోన్పే నెంబర్ కూడా ఇచ్చారంట. ఆ నెంబర్ స్విచ్ అయిపోయింది, ఈ నెంబర్ స్విచ్ అయిపోయింది, మరుసటి నుంచి కాంటాక్ట్ లేదు. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ చేస్తే మళ్ళీ ఆన్ అయిందంట, కానీ బట్ ఇతని నెంబర్ని వాడు ఎత్తట్లేదు, హలో హలో అని పెట్టేస్తున్నాడంట. చూడండి ఎన్ని రకాల మోసం, ఒకటి కాదండి. నాకు దాదాపు యాభై రెండు మంది ఫోన్లు చేస్తే అందులో వాళ్ళ బాధలు చెప్తున్నారు, ఒక్కొక్కళ్ళు ఒక రకంగా మోసపోయామని చెప్పి. మీకు ఆల్రెడీ నా దాంట్లో మెసేజ్ I mean మీరు కామెంట్స్లో చూసే ఉండొచ్చు, చాలామంది మేము కూడా మోసపోయి ఉన్నామని మోసపోయామని పెట్టే ఉన్నాను. కానీ ఎంతకాలం మోసపోతారని ఇట్లా ఎంతకాలం ఎంతకాలం ఎవరు ఎవరు దీన్ని ఆపేవాళ్ళు లేరా? దీన్ని అంటే ఇదేదో పెద్ద మాఫియా కాదు కదా, అదేమన్నా డ్రగ్స్ బిజినెస్ చేస్తున్నాం మనం, ఏమన్నా కోళ్ళేగా అమ్ముతున్నాం. మరి అలాంటప్పుడు మీరు ఎందుకని మన మనం న్యాయం లీగల్గా మనం కోళ్ళు ఒక రైతు ఒక రైతు చేసే పనండి కోళ్ళు పొట్టేళ్ళు ఇలాంటి జీవాలన్నీ పెంచే ఒకప్పుడు రైతు అండి. ఇప్పుడు కూడా స్టిల్ పెంచుతున్నాము మనం, కోళ్ళ మీద ఇంట్రెస్ట్తో ప్యాషన్తో చేస్తున్నాము అంటే దాని మీద ఇష్టం ఉండేవాళ్ళు చేస్తారు. అరే ఆ కోడి పెంట ఏంది, ఆ కోళ్ళు ఏంటి, ఆ స్మెల్ ఏంటి అనుకునేవాడు ఎవరు చేయడండి. కొద్దో గొప్ప దాని మీద ఇంట్రెస్ట్ ఉండేవాడు, దాని మీద అవగాహన ఉన్నవాడు మాత్రమే చేయగలడు. అంతేగాని ఎవరు పడితే వాడు చేయడానికి, అది కోళ్ళు పొట్టేళ్ళు చేయడానికి ఎవరు పడితే వాళ్ళు కుదరదండి, అందరికి కుదరదు అది. దానికి దానికి డబ్బుతో సంబంధం లేదు, చదువుతో సంబంధం లేదు, అలాగని రైతు కుటుంబాలు రావాలి ఇంకోళ్ళు రావాలని ఏం లేదండి. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, ఎవరికైతే చేయాలని తపన ఉందో వాళ్ళు మాత్రమే ఈ ఫీల్డ్లో ఉంటారు. డబ్బుల కోసమే కాదు కేవలం ఇది, ఇది ఇంట్రెస్ట్ కూడా ఉంది. చాలామంది నా బోటు నేనున్నా, నేను ఇంట్రెస్ట్తో చేస్తాను ఈ పని. సో అందుకని ఏంటంటే మీరు అందరూ కూడా దయచేసి ఇట్లాంటి ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా కొద్దిగా కంటితో కనిపెట్టండి. మీకు ఏదైనా తెలిస్తే నాకు నాకు చెప్పండి, నాకు చెప్పండి ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లం ఉందంటే చెప్పండి, నేనే చేస్తాను వీడియోలు వాళ్ళ గురించి. మీకు అన్యాయం చేస్తే ఊరుకోకండి. పోనీ మీకు ఏం చేయలేకపోతే నాకు ఇవ్వండి, మీకేం జరిగిందో మొత్తం ప్రూఫ్స్తో సహా నాకు ఇవ్వండి, నేను చేస్తాను. పెద్ద ఛానళ్ళు, చిన్న ఛానళ్ళు, పెద్ద మనుషులు, చిన్న మనుషులు ఏమి ఉండదు, అందరం మనుషులమే, అందరికీ సమస్యలు ఉంటాయి. ఆ సమస్యల్ని క్రియేట్ చేసుకొని ప్రాబ్లం చే సారీ ఆ క్రియే ఆ సమస్యల్ని ప్రాబ్లమ్స్ అన్ని కూడా సాల్వ్ చేసుకునే విధంగా మనం ముందుకు పోవాలి తప్పనిచ్చి ఒక అడుగు ఒక అడుగు వెనకేసేసి ఆ ఏముంది ఇంక పోనలేండి, ఇంక అయిపోయింది అది అయిపోయింది అనుకోకండి. ఎందుకంటే ఇవాళ మీకు అయిపోద్ది, తర్వాత ఇంకో మీ మీ ఫ్రెండ్కో మీ పక్కింటోడికో మీ బంధువులకో లేకుంటే మా బోటలకు తగిలినప్పుడు ఏం చేస్తామంటే అప్పుడు బయటపడదామంటే కుదరదండి. ఎప్పటికప్పుడే మీరు ఎప్పుడు మీకు ఎప్పుడు మీకు అన్యాయం జరిగిందో అప్పుడు ఈ కోళ్ల బిజినెస్, ఈ కోళ్ల సంబంధించినటువంటి మ్యాటర్లో ఏదైనా జరిగితే మాత్రం నా నా దృష్టి తీసురండి. నేను నాకేం నేనేం చేయ ఏం చేయగలను అంతవరకు నేను చేయగలను, ఓకేనా? అది నా సబ్స్క్రైబర్ కాదండి, ఎవరైనా కావచ్చు, మీకు ఎవరైనా కానివ్వండి, మీరు నాకు ఫోన్ చేసి పలానా పలానా జరిగింది, పలానా చోట జరిగింది చెప్పండి, నేను దాని మీద తీసుకుంటాను. మనం నష్టపోయేంత మాత్రాన ఇంకొకరు నష్టపోకుండా చూసుకుందామండి. ఇంకొకరు నష్టపోకుండా కనీసం ఆ సహాయం చేద్దాం. వంద రూపాయలు కాదు, వెయ్యి రూపాయలు కాదు, లక్ష రూపాయలు కాదు, ఎవరైనా సరే పది రూపాయలు నష్టపోకుండా మనం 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 చేద్దాం. ఆ పుణ్యం మనకి ఎప్పుడూ ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. అలాగే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. మీ చేసే లైక్ వల్ల నా వీడియోకి ఉపయోగం సంగతి పక్కన పెడితే ఈ ఒక్కొక్క వీడియో ఒక్కొక్క లైక్ దాదాపు వంద మందికి వెళ్తుందండి. కాబట్టి మీరు దయచేసి మాత్రం లైక్ చేసి షేర్ చేయండి, వీలుంటే పది మందిని మనం సేవ్ చేద్దామండి, ఓకేనా? Thank you friends.